Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్ వద్ద మంగళవారం ఉదయం భవన నిర్మాణ కార్మికులను కలిశారు. భవన నిర్మాణ కార్మికులు అనునిత్యం పాత బస్టాండ్ సెంటర్, హుస్సేన్కట్ట సెంటర్ వద్దకు ఉదయాన్నే చేరుకొని పనుల కోసం అక్కడ వేచి ఉంటారు. అయితే గత కొన్నేళ్లుగా మంగళగిరి ప్రాంతంలో భవన నిర్మాణ కార్మికులకు పనులు మందగించాయి. ప్రధానంగా ప్రభుత్వ ఇసుక పాలసీ కారణంగా ఈ ప్రాంతంలో భవన నిర్మాణాలు మందగించిన సంగతి తెలిసిందే. ప్రస్తుత ఎన్నికల నేపథ్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ వివిధ వర్గాల ప్రజలను స్వయంగా కలుస్తున్నారు. ఈ క్రమంలో మంగళవారం ఉదయం పాత బస్టాండ్ సెంటర్ వద్ద భవన నిర్మాణ కార్మికులను కలిసి వారి సాధక బాధకాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అసంబద్ధ విధానాల కారణంగా ఇసుక ప్రజలకు అందుబాటులో లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో 30 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకు పనులు లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నిధులు 2500 కోట్లను కార్మికుల కోసం వెచ్చించకుండా దారి మళ్లించారని లోకేష్ ఆరోపించారు. తమ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలు చేసిన చంద్రన్న బీమా పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేసి భవన నిర్మాణ కార్మికులకు తీరని ద్రోహం చేశారని లోకేష్ ధ్వజమెత్తారు. మూడు రాజధానుల పేరిట అమరావతి పనులను నిలిపివేయడంతో నిర్మాణ రంగం కుదేలైందని లోకేష్ ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో భవన నిర్మాణ కార్మికులకు పనులు లేకుండా పోయాయని లోకేష్ ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కార్మిక సంక్షేమ బోర్డు నుంచి కార్మికులకు సాయం అందేదని, ప్రస్తుత ప్రభుత్వ అనాలోచిత విధానాల వల్ల కార్మిక సంక్షేమ బోర్డు అస్తవ్యస్తంగా మారిందని లోకేష్ విమర్శించారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మికులు పడుతున్న ఇబ్బందులను నారా లోకేష్ దృష్టికి తెచ్చారు. ఓవైపు పనులు దొరక్క, మరోవైపు నిత్యావసరాల ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో పాటు కరెంటు, రవాణా ఛార్జీల భారంగా పడి పూట గడవటమే కష్టంగా మారిందని భవన నిర్మాణ కార్మికులు వాపోయారు. దీంతో లోకేష్ కార్మికులను సముదాయిస్తూ ఈ ఎన్నికల్లో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అందరికీ ఆమోదయోగ్యమైన ఇసుక విధానాన్ని అమలు చేస్తామని భరోసా ఇచ్చారు. రాజధాని అమరావతి పనులను కొనసాగించి భవన నిర్మాణ రంగానికి పూర్వవైభవం తీసుకువస్తామని లోకేష్ పేర్కొన్నారు.
వచ్చిన తర్వాత మొదటి దెబ్బ పడింది మీకే.
మా మీద గెలిచిన నెలకే
ఇసుక పడింది ఫస్ట్ దెబ్బే కాదండి.
ఇసుక ఆపేశాడు.
ఫస్ట్ పడింది ఇసుక దెబ్బ.
70 మంది కార్మికులు అన్నాడు
ఫస్ట్ పడింది ఇసుక దెబ్బ, తర్వాత కరోనా.
దాని తర్వాత కరోనా.
2 సంవత్సరాలు కరోనా. అయ్యగారు ఇచ్చాడు, ఇసుక తెచ్చాడు, కరోనా తెచ్చాడు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా
డబ్బులు తినడానికి లేవని ఎవరినన్నా ఏమైనా అడిగినా కూడా 1000కి 400 రూపాయలు, 500 అంటున్నారండి.
పెంచేశారు. అన్ని పెంచారు. చావు దెబ్బలాగా ఇప్పుడు అమరావతి పనులు కూడా ఆపేశారు.
చెప్తున్నాను అదే.
అమరావతి పనులు జరిగేటప్పుడు ఉన్నా కానీ నేను ఎప్పుడు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. నేను మా రెండు బటన్లు నొక్కుతాడు. ఒక బటన్ నొక్కుతాడు, 10 రూపాయలు పడుతుంది. రెండు బటన్ నొక్కుతాడు, 100 రూపాయలు ఇస్తాడు పోతుంది. ఎంత పోతుందన్న? కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచాడు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధర పైన అదనపు పన్ను వేశాడు. ఇంకా ఇంటి పన్ను పెంచినారు. చెత్త పైన పన్ను వేస్తున్నారు. ఇప్పుడు వసతులు కల్పించారు కార్మికులు, కానీ పన్ను పెంచారు. చెత్త పన్ను పెంచుతున్నారు.
Know you. Know you. Know you. Know you. Know you. Know you.